తెలంగాణ మొత్తం మీద రాష్ట్ర బంద్ కొనసాగుతుంది. ఈ బంద్ నేపథ్యము బీసీల యొక్క రిజర్వేషన్ని అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వము అడ్డుకుంటుంది. అడ్డుకోని రకంగా బీసీలకు అన్యాయం చేయడానికి పాల్పడింది కేంద్ర ప్రభుత్వం. దానికి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ మొత్తంలో సంపూర్తి రకంగా మద్దతు కొనసాగుతుంది. ఈ మద్దతుకి ఆర్టీసీ వాళ్ళు, వ్యాపార వర్గాలు, అన్ని వర్గాల ప్రజలు మొత్తం కూడా సంపూర్తిగా సపోర్ట్ చేస్తున్నాయి. ఈ ఉద్యమాన్ని రకంగా నేపథ్యం దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం నేటికైనా కానీ మొండి వైఖరిని విడనాడి గవర్నర్కి, రాష్ట్రపతికి కూడా సలహాలు ఇచ్చేసి ఆ డ్రాఫ్ట్స్ మీద సంతకాలు పెట్టడానికి రకంగా పూనుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దీన్ని అమలు చేయకుండా ఉంటుంటే కేంద్ర ప్రభుత్వానికి రకంగా ఈ స్థానిక ఎన్నికలలో ఓటు అడిగేసండి నైతిక హక్కు లేకుండా ప్రజలందరూ కూడా అడ్డుకుంటారని చెప్పి హెచ్చరిస్తున్నాం.
మాట్లాడదాం. ఈరోజు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇస్తున్నాయని చెప్తారు. అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపిస్తే కేంద్రం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మోడీ బీసీ అని చెప్పుకుంటాడు, కానీ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడంలో నిర్లక్ష్యం వైఖరిని అవలంబిస్తున్నాడు. దానికి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్న బంద్లో భాగంగా mahabubabad పట్టణంలో సిపిఎం పార్టీ మా వామపక్ష పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బంద్కు ప్రజా ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, వామపక్ష పార్టీలు, లే కార్మికులు అందరూ పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నారు. ఈ బంద్ ఈరోజు జరుగుతున్నటువంటి బంద్ నలభై రెండు శాతం బీసీలకు కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్ ఇచ్చేంత వరకు కొనసాగుతుందని తెలియజేస్తున్నాను.